సో మ్యామ్, మీరు ఇప్పటిదాకా చాలా కేసెస్ చేస్తుంటారు కదా మ్యామ్, మీకు ఇమోషనల్గా కనెక్ట్ అయిన ఏదైనా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి.
సో ఒక్కటి ఏంటి అంటే మనకి almost all type of cases అనేవి వస్తూ ఉంటాయి. అండ్ అలాగే మనకి మల్టిపుల్ ఏజెస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటారనమాట. సో కొంతమంది ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటారు, కొంతమంది థర్టీ ఇయర్స్ ఉంటారు, కొంతమంది like forty forty five years కూడా ఉంటుంటారు. సో ఇలాంటిది ఏంటి అంటే నార్మల్గా నాకు అంటే లైక్ నేను ట్రీట్మెంట్ చేసిన దాంట్లో చాలా డిఫికల్టీ అండ్ విత్ అట్మోస్ట్ అంటే లైక్ మనం ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత కపుల్ వాళ్ళు కన్సీవ్ అయ్యి బయటికి వెళ్ళారనమాట, అంటే లైక్ విత్ గుడ్ న్యూస్తోనే. సో ఆల్మోస్ట్ నా దగ్గరకు వచ్చినప్పటికి వాళ్ళ age like around forty two years and husband age వచ్చేసి ఫిఫ్టీ టూ ఇయర్స్. మనకు ఒక ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. ఫిమేల్ పార్ట్నర్కి మనకి మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్కి ఫిఫ్టీ ఇయర్స్ కంటే ఎక్సీడ్ అవుతే మనం ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవద్దు. సేమ్ హస్బెండ్ విషయానికి వస్తే ఫిఫ్టీ టూ దాటిన తర్వాత మనం ట్రా pregnancy అనేది ప్లాన్ చేసుకోవద్దు, అంటే ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది మనం అడ్వైస్ చేయొద్దు. సో కపుల్ లాస్ట్ ఇయర్ వచ్చారు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పటికీ forty two years and fifty two years. So ఈ టైంకి వాళ్ళకి fifty three and forty three. But the thing ఏంటంటే he doesn't have much time, ఎందుకంటే టూ ఇయర్స్ లోపే వాళ్ళకి pregnancy అనేది ప్లాన్ చేసుకోవాలి, డెలివరీ అయిపోవాలి. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే సెకండ్ సైకిల్కి వెళ్ళాలంటే కూడా వాళ్ళకి చాలా తక్కువ టైం ఉంది, అంటే స్కోప్ చాలా తక్కువ. సో ఆల్మోస్ట్ వీళ్ళకి సిక్స్ ఫెయిల్డ్ ఐవీఎఫ్ సైకిల్స్. వాళ్ళు ఆంధ్ర సైడ్ నుంచి వచ్చారు. సో ఆల్మోస్ట్ వాళ్ళు చాలా అంటే high high fertility high end fertility centers ఉంటాయి కదా, ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్కి వెళ్ళారు వాళ్ళు. ఆల్మోస్ట్ అంటే బెంగళూరులో ఒక టూ త్రీ సెంటర్స్ టాప్ సెంటర్స్ని విజిట్ అయ్యి వచ్చారు. సో అన్ని చోట వాళ్ళు ఆల్మోస్ట్ ఒక థర్టీ వన్ ఇయర్స్ నుంచి నుంచి కూడా వాళ్ళు ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అరౌండ్ థర్టీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఐవీఎఫ్ అనేది ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. సో బయట చూసుకున్నట్టయితే వాళ్ళు టూ టైమ్స్ వాళ్ళ ఎగ్తో వెళ్ళారు, husband sperm wife egg, but negative వచ్చింది, టూ టైమ్స్ నెగటివ్ వచ్చింది. సో అండ్ నెక్స్ట్ దాని తర్వాత వాళ్ళు డోనార్ ఎగ్కి హస్బెండ్ స్పర్మ్కి చూస్ చేసుకున్నారు. అది కూడా ఆల్మోస్ట్ ఒక ఫోర్ సైకిల్స్ ఫెయిల్ అయింది. బట్ లాస్ట్ సైకిల్లో వాళ్ళకి ఒక్కసారి pregnancy అనేది పాజిటివ్ వచ్చింది. బట్ పాజిటివ్ వచ్చేసి మిస్క్యారేజ్, అంటే లైక్ అరౌండ్ సిక్స్ వీక్స్కే మిస్క్యారేజ్ అయిపోయింది. సో మన దగ్గరకు వచ్చినప్పటికీ వాళ్ళ ఏజ్ ఏంటి, థర్టీ సెవెన్ ఇయర్స్ అప్పుడు వాళ్ళు కన్సీవ్ అయ్యారు. దాని తర్వాత ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళు కన్సీవ్ అవ్వలేదు. సో మనకేంటి ఇప్పుడు వచ్చినప్పుడు బిగ్ ఛాలెంజింగ్. సో మల్టిపుల్ ఆ ఏజ్ రిలేటెడ్ వల్ల ఏమవుతుందంటే మనకి యూట్రస్ అనేది చాలా బల్కీ అయిపోతూ ఉంటుందన్నమాట. సో దాన్ని అడినోమయోసిస్ అంటారు. సో యూజువల్లీ మనం ఏజ్ ఇంక్రీజ్ అయిన కొద్దీ స్కిన్లో ఎలా చేంజెస్ వస్తాయో సేమ్ లైక్ యూట్రస్లో కూడా అలానే చేంజెస్ వస్తూ ఉంటాయి. సో ఎంత బల్కీ అయింది అంటే ఆల్మోస్ట్ మనకి డైమెన్షన్స్ ఎలా ఉంటాయి, యూట్రస్ సైజ్ వచ్చేసి మనకి లెంత్ ఒక సిక్స్ సెంటీమీటర్స్ వరకు ఉంటుంది.
అండ్ అలాగే విడ్త్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక ఫోర్ వరకు నార్మల్ తీసుకుంటాం, ఫోర్ ఫోర్ పాయింట్ టూ. తిన కండిషన్లో లెంత్ వచ్చేసి మనకి ఆ బల్కీ అవ్వడం వల్ల, స్ట్రెచింగ్ వల్ల మనకు ఆల్మోస్ట్ ఎయిట్ సెంటీమీటర్స్కి వచ్చేసింది. And at the same time width కూడా ఆల్మోస్ట్ సిక్స్ సెంటీమీటర్స్కి వచ్చేసింది. అంటే హ్యూజ్ బల్కీ. మనం అబ్డోమెన్లో ఎగ్జామిన్ చేసినప్పుడు కూడా మనకి ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ వీక్స్ pregnancy ఎలా ఉంటుందో twelve to fourteen weeks pregnancy same అలానే ఉండింది. సో వాళ్ళకి మెయిన్గా ఏంటి, ఫస్ట్ వాళ్ళ యూట్రస్ అనేది నార్మల్ సైజ్కి రావాలి. But it is very difficult, ఎందుకంటే ట్వెల్వ్ వీక్స్ నుంచి మనకి ఆల్మోస్ట్ చాలా ష్రింక్ అవ్వడానికి it will take long time. And also అది యూజువల్లీ మనకి రెస్పాన్స్ ఉండదు ఇంజెక్షన్స్తోని. అడినోమైసిస్ వల్ల ఏంటి అంటే మెయిన్గా మనకి ఎండోమెట్రియం అనేది ప్రాపర్గా రాదు. సో ఎందుకంటే అది హార్డ్ అయిపోతున్నప్పుడు యూట్రస్ అనేది స్ట్రెచింగ్ కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది. సో అదంతా హ్యూజ్ ఉండడం వల్ల మనకి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ సైకిల్స్ మనం ఇంజెక్షన్స్ పెట్టాం, లుప్రైడ్ ఇంజెక్షన్స్ అంటారనమాట. ఇంజెక్షన్స్ పెట్టాం, పెట్టాక కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ మనకి ఎండోమెట్రియం ఎప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ అట్లా అబోవ్ ఉంది అంటేనే మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లానింగ్ చేసుకోవచ్చు. తనకి యూజువల్ ఫోర్ ఎంఎం కంటే ఎప్పుడు ఎక్సీడ్ అవ్వట్లేదు. సో ఫోర్ ఎంఎం కూడా మల్టిపుల్ టైమ్స్ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత మనకి అది ఒక మాదిరిగా అంటే లైక్ ఒక కొంచెం ప్యాటర్న్ అనేది ఒకటి ఫైవ్ ఎంఎం సిక్స్ ఎంఎం వరకు వచ్చింది. But not beyond five point eight or six mm కంటే బియాండ్ వెళ్ళలేదు. ఆ త్రీ మంత్స్ తర్వాత కూడా లైక్ ఒకసారి లోపల ఏమైనా అడిషన్స్ అంటే లోపల ఏమైనా అతుకులు ఉన్నాయా లేదా అనేది కూడా ఒకసారి హిస్టోస్కోపీ అనేది ప్లానింగ్ చేసుకున్నాం. హిస్టోస్కోపీ ప్లానింగ్ చేసుకొని పిఆర్పి అనేది కూడా ఇంజెక్ట్ చేసాం. పిఆర్పి వల్ల ఏమవుతుందంటే కొత్త ఎండోమెట్రియం అనేది రిజ్యూనేట్ అవుతుంది అనమాట. సో ఈ టెక్నిక్ కూడా ఫాలో అయ్యాం. బట్ దీనికంటే ముందు మనకి లుప్రైడ్ తర్వాత కూడా ఒక ట్యాబ్లెట్ ఉంటుంది లెట్రోజ్ అని చెప్పేసి, అది కూడా almost over period of six months back to back కంటిన్యూస్గా పెట్టాం tablet. And along with that ఒక కాపర్టీ అని ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటి అంటే ఈ అడినోమైసిస్ అనేది సప్రెస్ అవుతూ ఉంటుంది. సో అది ఆల్ మోడ్స్ ఆఫ్ టెక్నిక్ పెట్టినాక ఒక eight months of only medical management అయింది తనకు, ఓన్లీ అడినోమైసిస్ ట్రీట్మెంట్. దాని తర్వాత హిస్టోస్కోపీ పిఆర్పి చేసిన తర్వాత స్కానింగ్ చేశాను. స్కానింగ్లో endometrium only six point three వరకే రీచ్ అయింది, not beyond that. But at least pattern అనేది నీట్గా అయింది. అండ్ బ్లడ్ సప్లై కూడా చాలా తక్కువగా ఉండింది. సో అందుకే మనం మళ్ళీ ఇంకా డిలే చేసిన కొద్దీ తనకి ఎండోమెట్రియం అనేది బియాండ్ రీచ్ అవ్వట్లేదు కాబట్టి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లానింగ్ చేసాం. ఎంబ్రియో ప్లానింగ్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత లక్కీగా వాళ్ళకి ట్విన్స్ వచ్చారు ఇప్పుడు. సో గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇన్ని రోజులు అసలు మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయిన కండిషన్లో ట్విన్స్ వచ్చారు. అండ్ మోస్ట్ డిఫికల్ట్ పార్ట్ ఏంటంటే తనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కూడా మనకు నార్మల్గా కెథెటర్ ఉంటుంది లోపలికి పాస్ చేయడానికి. సో తన యూట్రస్ సైజ్ అనేది మనకి యూజువల్లీ క్యాథెటర్స్ ఎలా ఉంటాయి అంటే సిక్స్ సెంటీమీటర్ సైజ్ వరకే ఉంటాయి. సో అంతవరకే మనం పాస్ చేయడానికి వస్తుంది. బట్ దీనికి ఏంటంటే చాలా బల్కీ ఉండడం వల్ల మనకి ఆ కెథెటర్ అనేది ఒక పాయింట్కి అంటే బియాండ్గా వెళ్ళలేదు, ఎందుకంటే అంతవరకే సైజ్ మెన్షన్ అయిపోయింది. సో దానిలో ఏం చేసామంటే మనకి పాయింట్ ఆఫ్ ఇంప్లాంటేషన్ ఇక్కడ ఉంది, బట్ మనకి ఇక్కడ వరకే సైజ్ ఎండోమెట్రియం క్యాథెటర్ అనేది రీచ్ అవుతుంది. సో దానిలో కూడా మేము ఏం చేసామంటే కొన్ని మీడియా టెక్నిక్ అంటారనమాట. ఎంబ్రియాలజీ వల్ల మేము డిస్కస్ చేసుకొని ఎయిర్ ఎక్కువ లోడ్ చేసాం. సో దానివల్ల ఏంటి అంటే ఎంబ్రియో అనేది మనం పుష్ చేసినప్పుడు at the point of implantation కాకుండా ఒక టూ సెంటీమీటర్స్ బియాండ్, అంటే ముందుకు వెళ్ళేలాగా అలా లోడ్ చేసి తనకి అలా ట్రాన్స్ఫర్ చేస్తాం. బట్ ఇప్పటివరకు చేసిన అన్ని కేసెస్లో this is the most difficult case. But good thing ఏంటంటే వాళ్ళకి ట్విన్స్ వచ్చారు అండ్ లక్కీగా ఇప్పుడు ఎన్టీ స్కాన్ అయిపోయింది అండ్ రెఫరల్ లెటర్ కూడా ఇచ్చాం. బట్ ఒక్కటి ఏంటంటే తనకి మనకి డాప్లర్స్ అనేటివి చూస్తాం జనరల్గా. సో అందులో ఏంటంటే డాప్లర్ హై రెసిస్టెన్స్ అని వచ్చింది. దానిలో మోస్ట్ సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే ఫ్యూచర్లో వాళ్ళకి బీపీ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు.
ఓకే
are BP వల్ల ఏంటి, బేబీస్ అనేటివి సరిగా గ్రో అవ్వకపోవడం,
మ్యామ్, బేబీస్కా మ్యామ్, మదర్కా మ్యామ్?
మదర్కి బీపీకి మదర్కి బీపీ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు.
మదర్కి హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్స్ ఉందా?
దానివల్ల ఏమవుతుంది, negative impact on mother and baby. So baby కూడా బ్లడ్ సప్లై తగ్గిపోయి బేబీ కూడా సరిగ్గా గ్రో అవ్వకపోవడం ఆర్ అబార్షన్స్ అవ్వడం ఆర్ ముందే డెలివరీ అయిపోవడం అలాంటివి చూస్తుంటాం. సో అది కూడా ప్రివెంట్ చేయడానికి మనం ముందు నుంచి కొన్ని టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అనేటివి ఉంటాయి, అంటే బ్లడ్ సప్లై ఇంక్రీజ్ చేయడానికి and frequent B P monitoring and B P ఎర్లీగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలి, మనకు టాబ్లెట్స్ అనేటివి తొందరగా సజెస్ట్ చేయాలన్నమాట. సో ఇవన్నీ కూడా మనం అడ్వైస్ చేసిన తర్వాతనే ఒక హై రిస్క్ సెంటర్కి, అంటే like higher obstetric emergency obstetrics and higher high risk obstetrics అంటారు, సో ఆ సెంటర్కి రెఫర్ చేస్తాం.